రెడీ నాన్న? ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆదోని నియోజకవర్గంలో గత 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ప్రజలు అస్తవ్యస్తుల్లో ఉన్నారనేటువంటి విషయాన్ని గమనించి తెలుసుకుని మా నాయకుడు ఆయన మనసు చలించిపోయి ప్రతి పేద గడపకు తలుపు తట్టి ఎక్కడెక్కడైతే వర్షపు నీరుతో మోకాళ్ళ వరకు చేరి పడుతున్నటువంటి ఇబ్బందులను చూసి ప్రతి కుటుంబానికి ఏదో ఒక రూపంలో సాయం అందాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మా యువ నాయకులు మారుతినాయుడు అన్న గారు ఒక గొప్ప కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. దాంట్లోని భాగంగానే ఈరోజు కౌడల్పేట మరియు బార్పేటను సందర్శించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మా నాయకుడు ఆదోని నియోజకవర్గంలో ప్రస్తుతానికి అందుబాటులో లేకపోయినా సరే, ఆయన ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా సరే, ఆదోని నియోజకవర్గంలో ఆయన ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారనేటువంటి విషయానికి ఆయన మనసు చలించిపోయి ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులను సైతం పక్కన పెడుతూ 1000 కుటుంబాలకు గాను 1000 నిత్యావసర కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఆ యొక్క
జై తెలుగుదేశం.
కనుక మా నాయకుడి గురించి మరొక విషయం తెలియజేస్తాను. సాధారణంగా అయితే ఇప్పటి వరకు ఏ అధికారులు స్పందించకపోవడం బాధాకరమైనటువంటి విషయం అయినప్పటికీ తన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యను తన సమస్యగా భావించి పార్టీ నాయకులను, కార్యకర్తలను ప్రతి గడపకు తట్టి మీనాక్షి నాయుడు అన్న గారి కుటుంబం ఉందని, ఏ కష్టం వచ్చినా సరే మీనాక్షి నాయుడు అన్న గారు అండగా ఉంటారని ప్రతి పేద కుటుంబానికి సహాయం అందే విధంగా చర్యలు చేపట్టినటువంటి మా నాయకుడికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో సాగుతున్నటువంటి ఒక ప్రస్తావన గురించి నేను సంబంధించబోతా ఉన్నాను. ఆ విషయం ఏమిటనగా, మా నాయకుడు ఎప్పుడు వినాయక మండపాల చుట్టే తిరుగుతారా, వినాయక చందాలు మాత్రమే రాస్తాడా అనేటువంటి వాద విధంగా వాదనకు నేను సమాధానం చెప్పదలుచుకున్నాను. అయ్యా, మీ అందరికీ ఒక విషయాన్ని నేను సూటిగా చెప్పదలుచుకున్నా. మా నాయకుడు పర మతాలను గౌరవిస్తూ, పర మతాలను స్వీకరిస్తూ, పర మతాలను పూజిస్తూ, తన సనాతన ధర్మాన్ని కూడా పూజించేటువంటి గొప్ప మనసున్న నాయకుడని నేను వారికి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కేవలం తను వినాయక చందాలు, వినాయక మండపం సందర్శించడమే కాకుండా ఈ రోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడు తీసుకొని ఒక గొప్ప కార్యక్రమం చేస్తున్నటువంటి విషయాన్ని ఈ రోజు యావత్ ఆదోని ప్రజానికానికి నేను తెలియజేస్తున్నా. ఆదోని నియోజకవర్గంలో మొన్నటి రోజున నారా లోకేష్ అన్నగారి ఆధ్వర్యంలో ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థిని తనదైన శైలితో ఆ కుటుంబంలో ఆ విద్యార్థి చదువుకోవాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మా నాయకుడిని సందర్శిస్తే ఆయన తన పూర్తి చదువు ముగిసేంత వరకు ఆయన సొంత ఖర్చుతో ఒక విద్యార్థికి విద్యను అందిస్తున్నాడు అనేటువంటి విషయం ఎంతమందికి తెలుసని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అలాగే నారా లోకేష్ అన్న గారి స్ఫూర్తితో, అలాగే నారా లోకేష్ అన్న గారి నాయకత్వంలో, నారా లోకేష్ అన్న గారి నాయకత్వాన్ని అణు అణువు నింపుకొని, ఈ రోజు మీనాక్షి నాయుడు అన్న గారి క్రమశిక్షణ అలవర్చుకొని ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబానికి నాయుడన్న కుటుంబం అండగా ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. మా నాయకుడు మాకు ప్రత్యేకంగా చెప్పిన విషయాన్ని, మరొక విషయాన్ని నేను తెలియజేస్తున్నా. ఈ రోజు 3 రోజులుగా కురుస్తున్నటువంటి వాన దృష్టి చర్య, పారిశుద్ధ కార్మికులు ఎక్కడెక్కడైతే నీరు ప్రవహించి ఇళ్లల్లో చేరి మున్సిపాలిటీ కాలువలు ఎక్కడైతే బలహీనమైపోయినాయో వాటన్నిటిని శుభ్రపరుస్తూ పారిశుద్ధ కార్మికులు పడినటువంటి శ్రమను గుర్తించి పారిశుద్ధ కార్మికులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసినానని చెప్పేసి మా నాయకుడు మాకు చెప్పడం జరిగింది. ఈ రోజు ఆదోని నియోజకవర్గంలో అన్ని వర్గాలకు న్యాయం జరిగినటువంటి నాయకుడు, అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోరుకునేటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మారుతినాయుడు అన్న గారు మాత్రమే అనేది మీనాక్షి నాయుడు అన్న గారి క్రమశిక్షణ అలవర్చుకొని, భూపాల్ అన్న గారి నాయకత్వాన్ని అలవర్చుకొని, నారా లోకేష్ అన్న గారి స్ఫూర్తిని తీసుకొని అణు అణువు ప్రజా సేవకై తన జీవితాన్ని తృణప్రాయసంగా అంకితం చేయడానికి మారుతినాయుడు అన్న గారు త్వరలోనే ప్రతి గడపను సందర్శిస్తూ, ప్రతి ప్రజాక్షేత్రంలో నిలబడుతూ ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా కృషి చేస్తామని తెలియజేయడం జరిగింది. నా పేరు శంకర్, భవానీ శంకర్, న్యూ గాంధీనగర్ తెలుగుదేశం కార్యకర్తని.
मेरा नाम एजाज अहमद है। हमारे मोहल्ले में पूरा पानी आया सो है। मीनाक्षी नायडू साहब के जानिब से हमना घर घर को एक तोहफा दिया है, पैकेज। और मारुति नायडू साहब का भी बहुत बहुत शुक्रिया अदा कर रहा हूँ मैं। भूपाल चौधरी साहब का भी शुक्रिया अदा कर रहा हूँ।
कौन सा एरिया है?
ये बाहरपेट।
दिया, सब जने दिया?
हाँ, दिए, सब जने दिए। पानी आए सो वाले घर में सब जने दिए।